హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ తూర్పు నియోజకవర్గం ఆరిలోవ 12వ వార్డులో ఈరోజు కంచర్ల అచ్యుతరావు టీడీపీ కూటమి తరపున ప్రచారంలోకి ఈరోజు దిగడం జరిగింది. అయితే వెలగంపూడి రామకృష్ణ బాబుకు అదేవిధంగా ఎంపీ భరత్కి 2 ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలంటూ ప్రచారంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే.
నియోజకవర్గంలో 12వ వార్డు నెహ్రూ నగర్, అలాగే దుర్గానగర్, అలాగే 12వ వార్డు అంతా కూడా ఈరోజు ఇంటింటికి కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి దీని యొక్క ఆవశ్యకత ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ ముందంజలోకి వెళ్ళింది. మరి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మనుగడ సాధించాలి, ప్రతి ఒక్క యువతకి మళ్ళీ ఉద్యోగాలు రావాలి, ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి. మరి ఆ చంద్రబాబు నాయుడు గారు రావాలి అంటే ఈ నియోజకవర్గంలో మన వెలగపూడి రామకృష్ణబాబు గారు గెలవాలి. మరి అలాగే ఎంపీగా ఈ విశాఖపట్నం అభివృద్ధి చెందాలంటే మన శ్రీభరత్ గారు ఆయన్ని గెలిపించాలి మనం. మరి ఈ యొక్క విషయంలోనే ఈరోజు భారీ ఎత్తున అందరు జన సమీకరణతో మనతో అందరం ఒక మూకుమ్మడిగా ఈరోజు ఈ తూర్పు నియోజకవర్గం మొత్తం ఒకే తాటి మీద నడిచి అతి భారీ మెజార్టీతో వెలగపూడి రామకృష్ణబాబు గారిని గెలిపించబోతున్నాం. మరి గెలిపించాలని మిగతా వాళ్ళందరినీ కూడా ప్రాధేయపడడానికి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇక్కడున్న ప్రాబ్లం ఏంటనేది, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యలు ఏంటనేది తెలియపరిచి ప్రతి ఒక్కరిని కూడా, అంటే తటస్థంగా ఉన్న వాళ్ళను కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వైపు నడిపించాలని మరి మా యొక్క ఆకాంక్షతో ఈరోజు ఈ యొక్క డోర్ టు డోర్ ప్రతి ఒక్కరిని కలవడానికి మేము బయలుదేరడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద చూస్తే చంద్రబాబు నాయుడు గారి తన నాయకత్వం మీద ప్రతి ఒక్కరికి మంచి నమ్మకం ఉంది. మరి లాస్ట్ టైం అతను గెలిపించుకోకపోవడం వల్ల ఏం నష్టపోయామో ప్రజలందరికీ తెలుసు. మరి యువత ఉద్యోగస్తులు కూడా ఎంత ఇబ్బందులు పడ్డారు. మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే ఒక నూతన స్కీమ్ను డిజైన్ చేయడం జరిగింది. మరి ఆ రోజు పాత ప్రభుత్వంలో అమ్మఒడి ఏదైతే ఉందో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తామని చెప్పారు. మరి ఇంట్లో ఒక్క వ్యక్తికే వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మళ్ళీ అమ్మఒడి పథకాన్ని ఇస్తామని చెప్పడం జరిగింది.
ఇదే కాకుండా దీపం పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. మరి అదే దీపం పథకాన్ని ఈ యొక్క ప్రభుత్వం నీరుగార్చింది. మరి ఆ యొక్క దీపం పథకాన్ని మళ్ళీ ఆయన ప్రారంభించి 3 సిలిండర్లని ఫ్రీగా ఇవ్వడానికి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడపడుచులంటే తెలుగుదేశం ప్రభుత్వంతోనే వాళ్ళకు గుర్తింపు వచ్చింది. మరి ఆ రోజు ఆస్తి హక్కు అనేది కల్పించింది ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు డ్వాక్రా గ్రూపులు కానీ ఈరోజు ఆడవాళ్ళందరూ ఒక గ్రూపుగా ఉండి డెవలప్ అవుతున్నారంటే కారణం తెలుగుదేశం ప్రభుత్వం. మరి అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచించిందంటే మళ్ళీ మహిళల గురించి ఒక అడుగు ముందుకేసి ఫ్రీ బస్ అనేది వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది కాకుండా 15 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇవ్వడానికి, అలాగే ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానికి కాదు ప్రజలకు పనిచేస్తే కనుక వాళ్ళకి 10,000 రూపాయలు నిరుద్యోగ భృతిని వాళ్ళకి శాలరీ ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పారు. మరి ఇదే కాకుండా నెలకి 4,000 రూపాయలు నిరుద్యోగ భృతిని కూడా ఇస్తామని చెప్పారు. ఎందుకంటే స్టూడెంట్స్ వాళ్ళు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా, వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఒక ఎగ్జామ్ రాయాలన్నా, లేదా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలన్నా ఇంట్లో తల్లిదండ్రుల మీద ఆధారపడవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఆ యొక్క ఉద్దేశం మీద ఆయన ఆలోచించి ఎవరిని రూపాయి అడగకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూస్ అవన్నీ చేసుకునేలా, జాబును సంపాదించుకునేలా వాళ్ళ ఖర్చులకు నెలకు 4,000 రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు, మొత్తం 75 కార్యక్రమాలని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇదే కాకుండా ముఖ్యంగా ఇంకోటి చెప్పాలి, ఈరోజు నిరుపేదలు కడుపు నిండా అన్నం తినేవారు 5 years back వరకు కూడా. ఎలా అంటే అన్నా క్యాంటీన్ అని చెప్పి తీసుకొచ్చి 5 రూపాయలకి భోజనం పెట్టారు. ఉదయం టిఫిన్ 5 రూపాయలు, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, రాత్రి భోజనం కూడా 5 రూపాయలు పెట్టడం జరిగింది. మరి అలాంటి అద్భుతమైన పథకాన్ని, నిరుపేదలకి అతి చేరువగా ఉన్న పథకాన్ని, అంటే కడుపు నింపుకోవడానికి ఎన్నో పనులు చేస్తే మనం గవర్నమెంట్ ద్వారా 5 రూపాయలకి కడుపు నింపే కార్యక్రమాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచించి ప్రవేశపెడితే ఈ గవర్నమెంట్ వచ్చి దాన్ని తీసేయడం జరిగింది. మళ్ళీ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించాలని చంద్రబాబు నాయుడు గారు దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా చెత్త మీద కూడా పన్ను వేశారు. ఇలాంటి పన్నులు అవి లేకుండా జనాల్ని సుభిక్షంగా సంతోషంగా ఆయన బ్రతకాలని ఒక ఆలోచనతో, ఒక దీక్షతో, అకుంఠితమైన దీక్షతో ఆయన రావడం జరుగుతుంది. కాబట్టి ఆయనకి మన అందరి తాలూకు మద్దతు ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ మీ కంచర్ల అచ్యుతరావు.